Hello, hi everyone, welcome to my channel. ఇవాళ మనం డైలీ మన లైఫ్లో యూజ్ చేసే మరికొన్ని చిన్న చిన్న పదాలను ఇంగ్లీష్లో ఏమంటారో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి అలాగే ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తోటి చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. ముందుగా అప్పుడప్పుడు మనం మన లైఫ్లో ఇలా అంటూనే ఉంటాం కదా, అప్పుడప్పుడు వెళ్తాను, అప్పుడప్పుడు తింటాను, అప్పుడప్పుడు చేస్తాను అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో ఒకేషనలీ, ఒకేషనలీ అని చెప్తూ ఉంటాము. అంటే అప్పుడప్పుడు అనే అర్థం వస్తూ ఉంటుంది. For example, occasionally I eat non veg. Occasionally I eat non veg అంటే నేను అప్పుడప్పుడు నాన్ వెజ్ తింటాను, అప్పుడప్పుడు మాంసాహారం తింటాను అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత నేను బ్రతికి ఉన్నంత కాలం, నేను బ్రతికి ఉన్నంత కాలం మనం ఇలా అంటూనే ఉంటాం కదా, నేను బ్రతికున్నంత కాలం నిన్ను మర్చిపోను, నేను బ్రతికున్నంత కాలం ఇలా ఉండాలనుకుంటున్నాను అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో as long as I live, as long as I live అని చెప్తూ ఉంటాము. అంటే నేను బ్రతికి ఉన్నంత కాలం అనే అర్థం వస్తూ ఉంటుంది. For example, I want to be happy as long as I live. I want to be happy as long as I live అంటే నేను బ్రతికి ఉన్నంత కాలం నేను సంతోషంగా ఉండాలనుకుంటున్నాను, బ్రతికి ఉన్నంత కాలం నేను సంతోషంగా ఉండాలనుకుంటున్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత నాకు సంబంధించినంత వరకు, నాకు సంబంధించినంత వరకు ఇలా అంటూనే ఉంటాం కదా, నాకు సంబంధించినంత వరకు ఎటువంటి అభ్యంతరం లేదు, నాకు సంబంధించినంత వరకు ఇది కరెక్టే అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో as far as I concerned, as far as I concerned అని చెప్తూ ఉంటాము. For example, as far as I concerned I have no objection. As far as I concern I have no objection అంటే నాకు సంబంధించినంత వరకు నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. I have no objection అంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత నాకు తెలిసినంత వరకు, నాకు తెలిసినంత వరకు ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో as far as I know, as far as I know అని చెప్తూ ఉంటాము. అంటే నాకు తెలిసినంత వరకు అనే అర్థం వస్తూ ఉంటుంది. For example, as far as I know she is good. As far as I know she is good అంటే నాకు తెలిసినంత వరకు ఆమె మంచిదే, నాకు తెలిసినంత వరకు ఆమె మంచిదే అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత ఓపిక పట్టు, ఓపిక పట్టు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో have patience, have patience అని చెప్తూ ఉంటాము. అంటే ఓపిక పట్టు అనే అర్థం వస్తూ ఉంటుంది. For example, be patient, you can get what you want. Be patient, you can get what you want అంటే ఓపిక పట్టు లేదా ఓపికతో ఉండు. You can get what you want. You can get what you want అంటే నీకేం కావాలో అది నీకు వస్తుంది, నీకు ఏం కావాలో అది నీకు వస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత తెలుసో తెలియకో, తెలుసో తెలియకో ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో knowingly or unknowingly, knowingly or unknowingly అని చెప్తూ ఉంటాము. అంటే తెలుసో తెలియకో అనే అర్థం వస్తూ ఉంటుంది. For example, sorry if I did something wrong knowingly or unknowingly. Sorry if I did something wrong knowingly or unknowingly అంటే నేను తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేసినట్లయితే సారీ, లేదా నేను తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేసుంటే నన్ను క్షమించండి, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. If I did something wrong అంటే నేను ఏదైనా తప్పు చేసినట్లయితే లేదా తప్పు చేసి ఉంటే, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అండ్ లాస్ట్ వన్ is చాలా రుణపడి ఉన్నాను. నేను మీకు చాలా రుణపడి ఉన్నాను ఇలా అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I owe you a lot, I owe you a lot అని చెప్తూ ఉంటాము. అంటే నేను మీకు చాలా రుణపడి ఉన్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. For example, you helped me in my difficult time and I owe you a lot. You helped me in my difficult time and I owe you a lot అంటే మీరు నా కష్ట సమయంలో నాకు హెల్ప్ చేశారు లేదా నా కష్ట సమయంలో మీరు నాకు సహాయం చేశారు. I owe you a lot అంటే నేను మీకు చాలా రుణపడి ఉన్నాను, నేను మీకు చాలా రుణపడి ఉన్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.